మీ మనసులో ఉన్న వాళ్ళు, మీరు కోరుకుంటున్న వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారా? మీతో రీయూనియన్ చేస్తారా? చేయాలనేది అయితే అనుకుంటున్నారు, కానీ ప్రస్తుతం నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టున్నారు ప్రెసెంట్. మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టిన వాళ్ళు రీయూనియన్ చేస్తారా? సో కమ్యూనికేషన్ కావాలి అనేది అయితే అనుకుంటున్నారు. ఇక్కడ మ్యారేజ్ కాని వాళ్ళకు మ్యారేజ్ కావాలి అనేది అయితే ఆలోచన అయితే ఉంటుంది. హ్యాపీగా ఉండాలి అనేది అయితే అనుకుంటున్నారు. అండ్ మీది అన్కండిషనల్ లవ్ అండ్ సోల్ బంధం, మీ జ్ఞాపకాలు అయితే తలుచుకుంటున్నారు. హ్యాపీగా ఉండాలి, మీతో ఎంజాయ్ చేయాలి అనేది అయితే అనుకుంటున్నారు. మీది past life connection and reunion కావాలి అనేది అయితే అనుకుంటున్నారు. అండ్ మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి, మీకు ఏదో ఒక గిఫ్ట్ అయితే ఇవ్వాలి అనేది అయితే అనుకుంటున్నారు. న్యూగా స్టార్ట్ చేయాలి, న్యూ బిగినింగ్ చేయాలి అనేది అయితే అనుకుంటున్నారు. ఇది మీ లవర్, మీ క్రష్ అయినా అయ్యుండొచ్చు. అండ్ ఇక్కడ మిమ్మల్ని ఒంటరి వాళ్ళు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇక్కడ మిమ్మల్ని పదే పదే గుర్తు చేసుకుంటున్నారు. వాళ్ళు మిమ్మల్ని ఏదైతే ఇబ్బంది పెట్టారో అదంతా గుర్తుకు తెచ్చుకుంటున్నారు. ప్రజెంట్ మీతో లైఫ్ నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు. అండ్ మీ వాల్యూ అనేది ఇక్కడ గుర్తొస్తుంది. మిమ్మల్ని ఎమోషనల్ బాండింగ్ అనేది మీతో ఎలా కనెక్ట్ అయ్యారో ఇప్పుడు మీరు పదే పదే వాళ్ళకి గుర్తుకు రావడము, మీరు చేసిన సాక్రిఫైస్ అయితే గుర్తుకు తెచ్చుకుంటున్నారు. ఇది అండి.